Hi friends, welcome to my channel. మిత్రకి లక్ష్మి నలుగు పెట్టి స్నానం పోస్తూ వేడి నీళ్లు తీసుకురాగా ఇక జాను కూడా వివేక్ కోసం వేడి నీళ్లు తీసుకొస్తూ ఉండగా ఇక ఏంటవి అని అడుగుతుంటాడు వివేక్. ఇక వేడినీళ్ళండి, వీటిలో కూడా మనకు వాటా ఉంటుంది, వేడినీళ్ళలో కూడా వాటా లేదని వీలునామాలో రాయలేదు అని వెటకారంగా అంటూ ఉంటుంది జాను. ఇక అందరూ సైలెంట్గా జానుని చూస్తూ ఉండగా వేడినీళ్లు తోడుతూ ఉండగా జాను చెయ్యి కాలి అమ్మా అని అరుస్తుంది. దాంతో లక్ష్మి మనసు తల్లడిల్లిపోయి జాను అని అంటూ జాను దగ్గరికి వచ్చి కాలిన చేయిని పట్టుకొని, ఏంటి జాను ఇది, చూసుకోవాలి కదా, నన్ను అడిగితే నేను తోడి పెట్టేదాన్ని కదా, పండగ పూట ఇలా చెయ్యి కాల్చుకున్నావేంటి జాను, ఆగు నేను వెన్న తీసుకొచ్చి నీ కాలిన గాయానికి రాస్తాను అని అంటూ పరుగు పరుగున ఇంట్లోకి వెళ్తుంది లక్ష్మి. జాను లక్ష్మి ప్రేమని అర్థం చేసుకుంటూ ఉండగా ఇక మిత్ర, చూసావా జాను, మీ అక్క మనసు అది అక్క కాదు అమ్మ, అమ్మ మనసు అది. నీకు చెయ్యి కాలింది అని తెలియగానే నన్ను వదిలిపెట్టి నీకు వెన్న రాయడానికి వెళ్ళిపోయింది. ఇవన్నీ కూడా వీలునామాలో లేవు జాను, నువ్వు మీ అక్క మనసు అర్థం చేసుకోవాలి అంతే అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక వివేక్ కూడా అవును, తలరాతలు వీలునామా రాతలు ఏవి ఉండవు జాను, ఒకరి ప్రేమని ఒకరు అర్థం చేసుకోవడం మాత్రమే ఉంటుంది అని వివేక్ కూడా జానుకి క్లాస్ పీకుతూ ఉంటాడు. ఇక దూరం నుండి ఇదంతా చూస్తున్న మనీషా దేవయాని జాను మనసు ఎక్కడ మార్చుకుంటుందో అని ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక వెన్న తీసుకొచ్చి జాను చేకి లక్ష్మి రాస్తుంది. అలా లక్ష్మి తన కాలిన గాయానికి వెన్న రాస్తూ ఉండగా జాను బాధగా కన్నీళ్లతో లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత జాను బెడ్రూమ్లో కూర్చొని తన గాలిన గాయాన్ని చూసుకుంటూ లక్ష్మి వెన్న రాయడం గురించి ఆలోచిస్తూ లక్ష్మి ప్రేమని అర్థం చేసుకుంటూ ఉండగా ఒకవైపు దేవయాని మరోవైపు మనీషా కూర్చొని మళ్ళీ జాను మనసుని మార్చడానికి ట్రై చేస్తారు. ఏంటి జాను అలా ఉన్నావు, పాపం చేయి కాలిందా, ఎంత పెద్ద గాయమైందో చూడు అని దేవయాని అంటూ ఉండగా ఇక మనీషా కావాలనే ఇవన్నీ చేస్తుంది లక్ష్మి, జాను నీ మనసు మార్చడానికి చాలా ట్రై చేస్తుంది. అసలు నీ మనసు మార్చి నిన్ను తనను ట్రాప్లో పడుకోవడానికే ఈ విలేజ్ టూర్ని ప్లాన్ చేసింది లక్ష్మి. నీతో భోగి మంటలు వేయించడం, అప్పుడు నీ కాలిన గాయానికి వెన్న రాయడం, ఇవన్నీ తన ప్లాన్లోని భాగమే జాను. చూస్తుంటే నీ మనసు కూడా మారిపోయినట్టుంది కదా అని అంటుండగా జాను సైలెంట్గా ఉంటుంది. అప్పుడు దేవయాని, ఏంటి జాను నీ మనసును మార్చుకున్నావా అని అడుగుతుండగా మనీష, ఇంకా అర్థం కావట్లేదా ఆంటీ, నిజంగానే జాను మారిపోయింది, వాళ్ళ అక్కని మళ్ళీ నమ్మడం మొదలుపెట్టింది. ఇకపై మళ్ళీ మీకు అక్కడ ఆస్తిలో వాటా రాదు, ఇక్కడ పొలంలో వాటా రాదు, అక్కడ వివేక్కి కంపెనీ రాదు, కనీసం ఆఫీస్లో క్యాబిన్ కూడా లేదు. ఇక్కడ జాను ఇంట్లో పని మనిషి కావాల్సిందే, మళ్ళీ మీరు ఆ బానిస బ్రతుకులు బ్రతకాల్సిందే, వాళ్ళ మోచేతి నీళ్లు తాగాల్సిందే అని మనీష అంటుండగా, ఏంటమ్మా జాను నిజంగానేనా అని దేవయాని అంటుండగా, లేదత్తయ్య గారు అలా కాదు అని అంటుండగా, అవునమ్మా ఆ ఫ్యాక్టరీ కావాలి మనకి, ఇక్కడ పొలంలో వాటా కావాలి, అప్పుడే మన సొంత సంపాదన మీద మనం బ్రతికితే మనకి హుందా పెద్దరికం వాల్యూ ఉంటాయమ్మా అని అంటుండగా, అవునత్తయ్య గారు నేను ఇక్కడికి వచ్చింది పొలంలో వాటా కోసమే, ఎలాగైనా అక్కని అడిగేస్తాను అని అంటూ ఉంటుంది జాను. మరోవైపు శారీని ఐరన్ చేస్తున్న లక్ష్మి జాను గుచ్చిన ఆలోచనలతో ఐరన్ సరిగ్గా చేయక అక్కడే శారీ పైన ఐరన్ బాక్స్ పెట్టేస్తుంది. ఇక ఆ వేడికి శారీ కాలిపోయి పొగలు వస్తుండగా అప్పుడే అక్కడికి వచ్చిన మిత్ర అది చూసి లక్ష్మి అని గట్టిగా అరిచి ఆ శారీ నుండి ఐరన్ బాక్స్ తీసేసి లక్ష్మిని తిడుతూ ఉంటాడు. ఏంటి లక్ష్మి ఇది, ఏం చూస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఇంకా మీ చెల్లికి కాలిన గాయం గుచ్చే ఆలోచిస్తున్నావా, చెల్లెలిపై ఇంత ప్రేమ పనికిరాదు లక్ష్మి అని మిత్ర తిడుతుండగా, అది కాదండి అని అంటుంటుంది లక్ష్మి. మరేంటి నువ్వేం చేస్తున్నావో కూడా మర్చిపోతున్నావా అని మళ్ళీ మిత్ర అంటుండగా, అది అది కాదండి మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంటుంది లక్ష్మి. ఏంటి అని మిత్ర అడుగుతుండగా, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఏంటి, మీ చెల్లికి ఆస్తి పం పంచివ్వడం గుచ్చేనా అని అనగానే షాక్ అవుతుంది లక్ష్మి. మీకెలా తెలుసు అని లక్ష్మి మిత్రాని అడుగుతుండగా, నీ గుచ్చి నాకు తెలీదా, నువ్వు అందరికీ పంచివ్వడమే తప్ప ఎవరి దగ్గర నుండి ఏమీ ఆశించవు, నాకు ఆ మాత్రం తెలీదా, నీ మనసు నాకు తెలీదు అనుకుంటున్నావా, మీ చెల్లికి ఆస్తి పంచియాలనే కదా అనుకుంటున్నావు, నేను కూడా ఒక పని చేశాను అని మిత్ర అంటుండగా, ఏంటండి అది అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. లాయర్ని కూడా పిలిపించాను అని అనేస్తాడు మిత్ర. ఏంటి నిజమా అని లక్ష్మి అడుగుతుండగా, అవును నా స్వార్థం కూడా ఉందిలే అని మిత్ర అనేస్తాడు. ఏంటది అని లక్ష్మి ఈగర్గా అడుగుతుండగా, చెప్పను అని అనేస్తాడు మిత్ర. నేనైతే మీకు అన్నీ చెప్పాలి, మీరు మాత్రం నాకు చెప్పరా అని లక్ష్మి నిలదీస్తూ ఉండగా, ఇక మిత్ర అన్నీ చెప్పే నేచర్ నీది, కొన్ని దాచిపెట్టే నేచర్ నాది, నాది నాదే నీది నీదే అంతే అని మిత్ర భుజాలెగరేస్తూ అంటూ ఉండగా లక్ష్మి మనసులో మా ఇద్దరు అక్కా చెల్లెళ్ళని కలపడానికే మీరు ఈ ప్లాన్ చేశారని నాకు తెలుసండి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పద బయటికి వెళ్దాం, ఓ లాయర్ వచ్చేస్తున్నారు అని మిత్ర అంటూ ఉండగా అలాగే అని అంటూ లక్ష్మి బయటికి రాబోతుండగా అక్కడే దూరాన నిలబడి లక్ష్మిని ఎలా ఆస్తి అడగాల అని ఆలోచిస్తున్న జాను దగ్గరికి మనీషా వచ్చి డైరెక్ట్గా అడిగే అని సలహా ఇవ్వగానే బయటికి వస్తున్న లక్ష్మీ మిత్రాల దగ్గరికి జాను వెళ్ళి, అక్క నీతో కాస్త మాట్లాడాలి, ఒక విషయం చెప్పాలి అని అనగానే ఇక లక్ష్మి ఇప్పుడు కాదు జాను, కాసేపు అయ్యాక మాట్లాడుకుందాం అని అంటూ ఉంటుంది లక్ష్మి. అది కాదక్క అని మళ్ళీ జాను ఏదో అనబోతూ ఉండగా, ఇప్పుడు కాదన్నాను కదా జాను, కాసేపు ఆగు, వేరే పనుంది అని అంటూ లక్ష్మి మిత్ర అక్క నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. ఇక జాను మళ్ళీ కోపంతో ఊగిపోతూ ఉండగా దేవయాని మనీషా వచ్చి, నువ్వు ఆస్తి కోసం అడుగుతావని ఎలా తప్పించుకొని పారిపోతుందో చూసావా మీ అక్క అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక లాభం లేదు, నేనే లాయర్కి కాల్ చేసి ఇంటికి రమ్మంటాను అని అంటూ జాను ఫోన్ పట్టుకొని లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక లక్ష్మీ మిత్ర వచ్చిన లాయర్ని రిసీవ్ చేసుకొని ఇంట్లోకి తీసుకొచ్చి హాల్లో కూర్చోబెడతారు. ఇక లక్ష్మి అందరినీ పిలుస్తూ ఉంటుంది. లాయర్ ఎందుకు వచ్చారమ్మా అని అడుగుతుండగా, చెప్తాను తాతయ్య గారు కూర్చోండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక అందరూ అక్కడికి చేరతారు. లాయర్ని చూసి మనీషా దేవయానిలు కూడా షాక్ అవుతారు. ఏంటమ్మా లాయర్ ఎందుకు వచ్చారు అని ప్లీడర్ తాతయ్య గారు అడుగుతూ ఉండగా, ఇక ఆస్తి పంపకాలకి అని అనేస్తుంది లక్ష్మి. ఆస్తి పంపకాల అని వివేక్ షాక్ అవుతుండగా, మన ఆస్తి కాదులేరా, ఈ అక్క చెల్లెళ్ళ ఆస్తి అని అనేస్తాడు మిత్ర. ఇక సారీ తాతయ్య గారు అని అనేస్తుంది లక్ష్మి. మీకు చెప్పకుండా ఆస్తి పంపకాలకి లాయర్ని పిలిపించడం తప్పే అని నాకు తెలుసు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక వివేక్ పండక్కి వచ్చి ఆస్తి పంపకాలేంటి వదినా అని అంటూ ఉండగా, ఇక లక్ష్మి మనసులు విరక్కొట్టుకుని దగ్గరగా ఉండడం కన్నా ఆస్తులు పంచుకొని ఆనందంగా కలిసి ఉండడం మంచిదనిపిస్తుంది అని లక్ష్మి అంటూ ఉంటుంది. అది కాదమ్మా అని తాతయ్య గారు అంటూ ఇలా అంటూ ఉంటారు. ఆ పొలాన్ని నువ్వెంత ప్రాణంగా చూసుకుంటావో నాకు తెలుసు. ఆ ఆస్తి పంపకాలు చేస్తాను అంటున్నావంటే నీ మనసు ఎంత ముక్కలైందో నాకు అర్థమవుతుంది అని అంటుంటాడు ప్లీడర్ తాతయ్య గారు. ఇక దేవయాని మనీషా కూడా మంచి పని చేశావు లక్ష్మి అని అంటూ జానుతో నీ వాటా ఆస్తి నీకు వస్తుంది, హ్యాపీగా ఉండు జాను అని అంటూ ఉంటారు. ఇక జాను మనసులో గిల్టీ ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక వివేక్ కూడా ఆస్తి పంచుతున్నావు, మీ తాతగారి జ్ఞాపకాన్ని ముక్కలు చేస్తున్నావంటే నీ మనసు ఎంత బాధపడిందో కదా వదినా అని అడుగుతుండగా, బాధగా కాదు మనస్తృప్తిగా ఇస్తున్నాను, అయినా ఉన్న వాళ్ళని బాధ పెట్టి పోయిన వాళ్ళని తలుచుకోవడం ఎందుకు, అయినా ఆయన పైనుండి చూస్తే మేము సంతోషంగా ఉన్నామా లేదా చూస్తారే తప్ప ఇల్లు ఆస్తి పొలాలు చూడరు కదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక జాను ఆస్తి పంపకాలని ఆపుతుందా? వీలునామా లేకపోవడంతో ఆస్తి పంపకాలు ఆగితే మనీషా ఏం చేస్తుంది? వీలునామా దొంగలించింది మనీషా అని లక్ష్మి బయటపెడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.